మరి ఇక్కడ ఎందుకంటే ఆలం కానీ క్లోరినైజేషన్ కానీ పూర్తి స్థాయిలో జరగాల్సినటువంటి అవసరం ఉంది. ట్యాపుల్లో కూడా కొద్దిగా పచ్చగా వచ్చింది వాటర్ అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి దాని మీద అంతా కూడా చూసాం. ఎందుకంటే గతంలో మచిలీపట్నంలో మంచినీళ్ళ సమస్య లేకుండా చేయాలని మేము ఏదైతే లక్ష్యంగా పెట్టుకున్నామో దాదాపు అన్నీ పూర్తి చేసాం. కానీ దాన్ని సక్రమంగా అమలు చేయకపోవడం మరి కొంత నిర్లక్ష్యం వహించినట్టుగా భావిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఇవాళ ఏదైతే కృష్ణానదిలో నీళ్ళు పులిచింతల మొత్తం కూడా డెడ్ స్టోరేజ్కి వెళ్ళిపోయింది. డెడ్ స్టోరేజ్ కన్నా కూడా కిందకి వెళ్ళిపోయింది. ఇవాళ మళ్ళీ వర్షాలు పడితే కానీ మరి ఎప్పుడు వర్షాలు పడతాయి, ఎప్పుడు మన శ్రీశైలం నిండుతుంది, నాగార్జున సాగర్ నిండుతుంది, ఎప్పుడు ఇక్కడికి వస్తుంది? కాబట్టి ఇదంతా కూడా చాలా ఇబ్బంది పడతా జరిగే పరిస్థితి కనపడతా ఉంది. ఇక్కడ చూస్తేనేమో నెల రోజులు అంటున్నారు, కానీ నెల రోజుల్లో మళ్ళీ దీంట్లో కొంత తగ్గిపోయేదానికి అవకాశం ఉంటుంది. దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఆల్రెడీ మరి ఎస్సీ గారితో, ఇరిగేషన్ ఎస్సీ గారితో మాట్లాడటం జరిగింది. వారు కూడా పులిచింతల నుంచి మాత్రమే మనకు ఉన్నటువంటి అవకాశం చెప్పారు. దాని మీద ఏఎన్సీ గారితో కూడా మాట్లాడి ఇమీడియట్గా గోదావరి నుంచి పట్టిసీమ ద్వారా పంపింగ్ చేపించి ఆ పట్టిసీమ నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇమీడియట్గా దీన్ని ఫిల్ చేయడానికి అన్ని కార్యాచరణను తీసుకోబోతా ఉన్నాం. కానీ ఇక్కడ మనం నిర్మాణం చేసినటువంటి అమృత్ స్కీమ్లో చేసిన ఫిల్టరేషన్ ప్లాంట్లో మోటార్లన్నీ కూడా గతంలో ఇవన్నీ కూడా రిజర్వాయర్లు ఫిల్ చేసి రిజర్వాయర్ నుంచి సప్లై చేయడానికి మనం ప్లాన్ చేసాం. కానీ ఇవాళ రిజర్వాయర్ని ఉపయోగించట్లే, కేవలం అవి దిష్టిబొమ్మలాగా మాత్రమే ఉపయోగిస్తాం. వాటిని సక్రమంగా ఉపయోగించుకున్నట్టయితే పవర్ కట్ లేకుండా ప్రతిరోజు మనం నీళ్లు ఇవ్వచ్చు. ఖచ్చితంగా దాని మీద మేము దృష్టి పెట్టి జోనల్ వారీగా దీన్ని డివైడ్ చేపించి దానికి ఒక డిపిఆర్ కూడా తయారు చేశారని చెప్పి కమిషనర్ గారు అందరూ చెప్పారు. ఆ డిపిఆర్ ప్రకారం, ఎందుకంటే ఇవన్నీ కూడా జరగని వల్ల గత పాలకులు స్వేచ్ఛగా చేసుకునే వాళ్ళ, వాళ్ళ ఇష్టం చెప్తే కూర్చోమంటే కూర్చోవాలి, నుంచోమంటే నుంచోవాలి, ఎవరు ట్యాంకర్ పంపమంటే వాళ్ళు పంపాలి, లేకపోతే లేదు. ఇది ఎందుకు కట్టాము రిజర్వాయర్లు? ప్రజల అవసరాల కోసం కడితే వీటిని తీసుకెళ్ళి మీరు ఇండస్ట్రీస్కో, మెడికల్ కాలేజీలకో, లేకపోతే పోర్టులకో ఇస్తే సామాన్య ప్రజలకు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళు కన్స్ట్రక్షన్ కావాల్సిన నీళ్లు మీరు ఇస్తారా? వాళ్ళు కన్స్ట్రక్షన్ కావాల్సిన నీళ్లు మంచి నీళ్లు తీసుకెళ్ళి మన ప్రజలకు వాడాల్సిన నీళ్ళని తీసుకెళ్ళి మీరు వాడేస్తారు, అమ్ముకున్నారు. దానివల్ల ఈ పరిస్థితి వచ్చింది. ఆల్రెడీ కమిషనర్ గారు కూడా చెప్పాం, మీరు తాగడానికి మాత్రమే నీళ్ళను ఉపయోగించాలి తప్ప వేరే దానికి కన్స్ట్రక్షన్ కానీ వేరే దానికి ఇవ్వడానికి వీల్లేదని చెప్పి చెప్పడం కూడా జరిగింది. జల్ జీవన్ కింద అమృత్ టూలో జల్ జీవన్ కింద మనం ఖచ్చితంగా ఫండింగ్ తీసుకుని బాలశౌరి గారి కూడా సపోర్ట్ కూడా తీసుకుని డైరెక్ట్ పైప్ లైన్ మనం కృష్ణానది నుంచి చేసుకున్నట్టయితే మూడు వందల అరవై ఐదు రోజులు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నీళ్ళు ఇచ్చేదానికి అవకాశం ఉంది. ఖచ్చితంగా దాని మీద దృష్టి పెడతామని కూడా ప్రతి ఒక్కరికి గ్రామాల్లో ఉన్న ప్రతి ఇంటికి ఆడబిడ్డలు ఎన్నికలు.